కవిత ఎప్పుడెప్పుడు జైలుకెళ్ళి బయటకు వస్తుందా అని కారు పార్టీలంతా ఎదురు చూస్తుర్రు. మొత్తానికి బెయిల్ వచ్చి hyderabad వచ్చే వరకు సంబరాలు చేసిర్రు. వచ్చుడే పండగ రోజు అన్నట్టు రాగానే కేటీఆర్ అన్నకు రాఖీ కట్టి అలుముకొని ఎమోషనల్ అయింది. ఇక ఇంటికాడ నుంచి బయలుదేరి సీదా ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కు పోయింది. రాగానే అక్కకు గుమ్మడికాయతో దిష్టి తీసిర్రు. అటెన్క పార్టీ లీడర్లంతా కలిసి పలకరించిర్రు. కేసీఆర్ సారు బిడ్డను చూడక ఐదు నెలలు అవుతుంది. ఇక ఇవాళ కేసీఆర్ సార్ను కలిసి కాళ్ళు మొక్కి దీవెనార్తి పొందింది. అయితే కవిత ఈ పది రోజులు ఫామ్ హౌస్ లోనే ఉంటదట. మరి ఇక అన్ని కూర్చొని మాట్లాడుకొని రేపు రేపు ఏ తీర్ల ముంగడి పోతుందో చూడాలి.